దీన్ని కవర్ చేశారు. ఈ కవర్ చేసుకోవడానికి కూడా ఇక్కడ తార్పోలిన్లో ఈ తాడిపత్రులు ఏవైతే ఉన్నాయో మనిషికి ఒకటే ఒక రైతుకి ఒకటే ఒక టార్పోలిన్ ఇచ్చింది. ఇందాక ఒక రైతు చెప్తున్నారు సొసైటీ గోడౌన్లో ఇంకా తాడిపత్రులు చాలా కుప్పలు కుప్పలుగా పడున్నాయని చెప్పి. కనీసం అట్లనన్నా ఒక మానవతా దృక్పథంతో సొసైటీ వాళ్ళు స్పందించి ఇవన్నీ కల్లారా చూసేటి నాకు తెలిసి వాళ్ళ వడ్లు కూడా ఇక్కడ ఉండుంటాయి. మరి ఇక్కడ ఉండి మరి మీరు ఇప్పుడు ఎమ్మెల్యే గారి దగ్గర ఉన్నారు కాబట్టి, మీరు వారి తొత్తులుగా ఉన్నారు కాబట్టి మీరు భయపడి అడగలేకపోతున్నారా? మీరు అడగకపోతే మేమన్నా డైరెక్ట్ పోయి అడుగుతాం. మీరు రైతులను వాళ్ళను ఎమ్మెల్యే దగ్గర తీసుకెళ్ళండి, మేము కూడా వస్తాం, మేము కూడా జూబ్లీ హిల్స్కి వస్తాం మీకు కావాలంటే. ఎందుకనంటే మాకు ఇబ్బంది ఉంటే మేము మీరు ఎక్కడున్నా ఖర్చు పెట్టుకొని రావాల్సిందే. కలవడానికి మీ జూబ్లీ హిల్స్కి వస్తాం, మేము వచ్చి మా ప్రాబ్లమ్స్ చెప్పుకుంటాం. ఆ అవకాశాన్ని ఇవ్వాలని చెప్పి రైతులకి మేము రాము, వీళ్ళే వస్తారు. వీళ్ళు అసలు ఇట్లాంటి పరిస్థితి ఏ రైతు కూడా రావద్దని చెప్పి నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మొన్న మన ధర్మారం కానీ ఇతర చాలా గ్రామాల్లో వర్షం ఎక్కువగా పడి మొత్తం ధాన్యంలా దిగి ఇట్లా నీళ్ళకి వెళ్ళి తీసినటువంటి పరిస్థితి మనం చూసినాం. కనీసం మీరు రైతు భరోసా ఇవ్వండి, రైతు భరోసా ఇస్తలేరు. మీరు కనీసం బోనస్ కోసం అని చెప్పంటే మీరు చెక్ పోస్టులు ఎత్తేస్తున్నారు, బయట దళారులు వచ్చి కొనుక్కపోవాలని అవకాశం ఇస్తున్నారు. మీరు మరి రైతులు ఏం చేయాలి? మీ మీద ఆశతోటి సన్నాలేసిండ్రు. మీరు కొనకుంటే ఎవడో ప్రైవేట్ దళారీ వచ్చి తీసుకపోతే దీనికి రేపు పొద్దున మీరు ఇచ్చే బోనస్ ఏదైతే ఉంటుందో వీళ్ళకి వస్తుందా? కనీసం ఆ మినిమం నష్టాన్ని నివారించేటందుకు కేసీఆర్ గారు ఏదైతే నిర్ణయం తీసుకున్నారో దాన్ని ఇంప్లిమెంట్ చేసి మీరు ఏదైతే ఈ మనుగడ సాగిస్తున్నారో ఈ ప్రభుత్వం, ఏది రైతు భరోసా అని రైతు బంధుకు పేరు మార్చి రైతులకు ఏదైతే 10,000 ఇస్తా అని 15,000 ఇస్తా అని ఆశపెట్టిండ్రో కనీసం అవి కూడా ఇవ్వకుండా పోనీ ఆ పథకాన్ని ఎత్తేసి మీకేదో నచ్చింది మీరు ఎట్లనైనా రైతును ఆదుకునే పథకాన్ని తీసుకొచ్చి ఇవన్నీ చేసుకోండి. మీ పదవుల పందేరాలు, మంత్రి పదవి రాలేదని చెప్పి ఒక ఎమ్మెల్యే ఇంట్లో వంటాడు, ఒక ఎమ్మెల్యే ఇంట్లో వంటాడు, ఇంకొక ఎమ్మెల్యేగా చేసి ఓడిపోయిన వ్యక్తి నాకు మంత్రి పదవి కావాలని పోటీ పడుతుంటాడు. ఓడిపోయిన వాళ్ళకి అధికారాలు ఉన్నాయి, గెలిచిన వాళ్ళకి. టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మా మండలాధ్యక్షుడు దాస్ గారు, మా మాజీ సర్పంచ్ కుమార్ గారు, మాజీ ఎంపీటీసీ సుధాకర్ గారు, ఇతర మా నాయకుల ఆధ్వర్యంలో ఇక్కడ రైతులందరూ కూడా వాళ్ళ తడిసిన వడ్లు ప్రభుత్వం కొంటలేదని చెప్పి మాకు కంప్లైంట్ చేస్తే మేము ఇక్కడికి రావడం జరిగింది. రైతుల పరిస్థితి చాలా ఘోరంగా ఉన్నది. ఇక్కడ ఈ కుప్పలు ఇవి చూస్తూ ఉంటే ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ఇవాళ వర్షం పడితే ఇంకా నెక్స్ట్ మొలకలు వచ్చే స్టేజ్లో ఉన్నాయి. ఆల్రెడీ 2-3 రోజులు నానినాయి. 2-3 రోజుల నుంచి కాదు, ఒక దగ్గర దగ్గర ఒక 10-15 రోజుల నుంచి కుప్పలు ఇక్కడ పోసుకున్నారు, ఈ కళ్ళాలు పోసుకున్నారు రైతులు. మరి ప్యాడీ సెంటర్ ఓపెనింగ్స్ అయితే నాకు తెలిసి ఒక 20 రోజులు అవుతుందా కొబ్బరికాయలు కొట్టేసి, 20-25 రోజులు అవుతుంది కొబ్బరికాయలు కొట్టి. మరి తర్వాత ఎప్పుడు నిద్ర లేచిండ్రో లేచిండ్రు. ఈ ప్రభుత్వం ఏందో, ఎమ్మెల్యే ఏందో, ఆయన అక్కడ పోయి జూబ్లీహిల్స్లో ప్రచారంకి పోయిండి. ఇక్కడ రైతులు గోసపడుతుంటే పడతలేదు సార్కి. మరి అది కనీసం మేమేం డిమాండ్ చేస్తున్నాం అంటే, మేమేం రిక్వెస్ట్ చేస్తున్నాం. ఫస్ట్ రిక్వెస్ట్ ఏం చేస్తున్నాం అంటే, ఈ రైతులు మిమ్మల్ని కలవడానికి అక్కడికన్నా వస్తారు. ఆ జూబ్లీ హిల్స్ కన్నా మీరు సార్ అపాయింట్మెంట్ ఇస్తే మీకు వచ్చి కలుస్తారు, మీ వీళ్ళ ప్రాబ్లమ్స్ చెప్తారు. ఈ ఇబ్బందులు ఎట్లున్నాయంటే, వీళ్ళు తాడిపత్రిలు ఇచ్చారు మొన్న. తాడిపత్రిలు ఇస్తే ఒక రైతుకి ఒక తాడిపత్రి చొప్పున ఇచ్చిండ్రు. అది కూడా Aadhaar card same urea problem ఎట్లయిందో, యూరియా ఎట్లనైతే ఇచ్చిండ్రో మనిషికి 1-2 సంచులు, అది కూడా ఆధార్ కార్డు ఇది చేసి, ఇది ఒకటి.
అదెంత ఉంటుంది సార్? రెండు సాపలు ఉంటుంది ముత్యమంతా ఆ భారతం సుధా.
ఇంకోటి అదే చిన్న చిన్న ఇది ఇప్పుడు ఈ నీడ కోసం కప్పుకునేటట్టు అంత చిన్న సైజు ఉన్నాయి అవి. వీళ్ళు పాపం రైతులు ఈ నష్టాన్ని పక్కన పెడితే ఇవన్నీ కిరాయికో లేకపోతే కొనుక్కోనో ఇక్కడికి వచ్చి ఉంటారు. ఎట్లా చేసినా రైతుకు ఇబ్బందే ఉన్నది. ఒకటి, మా పార్టీ 9 ఏళ్ళ అధికారంలో ఉన్నప్పుడు కరోనా ఉన్నా సరే, కరోనా లాంటి అంత గొప్ప విపత్తు వచ్చినప్పుడు కూడా మేము ఏ రోజు ఏ పంటకు కూడా ఇట్లా రైతు బంధు వేయకుండా ఉండలే. మరి ఇన్ని రకాల కష్టపడుతున్న రైతులకు రకరకాల పథకాలు, మా మహిళా సోదరిమణులకి పెళ్ళిళ్ళైనా పిల్లలు పుట్టినా ఏం చేసినా అన్ని రకాల ఆదుకున్నాం మేము. ఈరోజు ఆ పథకాలన్నీ బంద్ చేసిండ్రు, బెదిరిస్తున్నారు, కేసులు పెడుతున్నారు, రైతుల మీద కేసులు పెడుతున్నారు, నిరుద్యోగుల మీద కేసులు పెడుతున్నారు. అసలు అడుగుడే తప్పైపోతున్నది ఈ ప్రభుత్వంలో. ఇంకెన్ని రోజులు మీరు ట్రైనింగ్ తీసుకుంటారు? ఇంకెన్ని రోజులు మీరు ఇప్పుడు స్కూల్కి పోతున్నట్టు ఇప్పుడు నేర్చుకోని అడ్మినిస్ట్రేషన్ మళ్ళీ ఒకసారి అవకాశం ఇస్తే బాగా చేస్తామని అనడం మాత్రం మేము ఒప్పుకోము.
కొంచెం రైతులకు మాత్రం హెల్ప్ చేయాల.
రైతుల తరఫున మేము ఒకటే అంటున్నాము, ఈడ తడిసిన ధాన్యం ఉంది. కలెక్టర్ గారు, నిజామాబాద్ కలెక్టర్ గారు ఇక్కడికి వచ్చి, ఈ గన్నారంకి వచ్చి, ఎమ్మెల్యే గారు వచ్చి, వాళ్ళిద్దరు కూడా కలిసి కూడబలుక్కొని ఒకటే మాట రైతులకు మాట ఇచ్చారు. ఆ మాట మీద మీరు నిలబడాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. వాళ్ళు ఏమన్నారంటే, ఇక్కడ ఉన్న కుప్పలు మీరు నానిపోతాయి కల్లాలు, మీరు కుప్పలు చేసుకోర్రి అని చెప్పేసి సలహా ఇచ్చిపోయిండు. ఆయన మరి వ్యవసాయం చేసిండా ఏందో తెలియదు కానీ కుప్పలు చేసుకున్నారు వీళ్ళు. చేసుకున్న ప్రతిసారి వర్షం పోయిన తర్వాత మళ్ళా నేర్పుకోవడం, మళ్ళా కుప్పలు చేసుకోవడం, ఇదే తతంగంగా మారింది. దీనివల్ల ఇప్పుడు ఆల్రెడీ 3 రోజుల నుంచి నానుతున్నాయి వడ్లు. దానికి మొలకలెత్తే ముందు మీరు కొనకపోతే మాత్రం మేము ఖచ్చితంగా ఇక్కడ హైవే దిగ్బంధం చేస్తామని చెప్పి బీఆర్ఎస్ పార్టీ తరఫున మీకు మేము హెచ్చరిక చేస్తున్నాము. రైతులను రోడ్డు ఎక్కనియద్దు, రైతులను బాధ పెట్టద్దు, రైతులను దయచేసి ఆదుకోండి ప్రభుత్వానికి మేము డిమాండ్ చేస్తున్నాము. ఇంకోటి, ఈ అసైన్మెంట్ పట్టాలున్న వాళ్ళ వడ్లు కూడా మేము కొనమని చెప్తున్నారంట. అంటే పండించిన వడ్లకు అసైన్మెంట్ పట్టా చూపిస్తే మేము అసైన్మెంట్ పట్టా మేము యాక్సెప్ట్ చేయమంటున్నారంట. మరి ఇంకేం యాక్సెప్ట్ చేస్తారు మీరు? మీరు ఇచ్చిన ఏది మీ కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు రైతులు పండించుకోండి అని చెప్పి ఇచ్చిన అసైన్మెంట్ పట్టాలు కూడా ఈ వడ్లు పండిస్తే మీరు కొనరు అని అంటే, ఇది మీ పార్టీ సిద్ధాంతాలకు వ్యతిరేకమైన పని మీరు చేస్తున్నారంటే దీని వెనుక మరి మీ ఉద్దేశం ఏందో మాకు అర్థమైతలేదు. ఇదే కాదు, ఈ ఐకేపీ సెంటర్స్ కూడా బంద్ చేసిండ్రు. మేము ఉన్నప్పుడు DCMS centres, IKP centres, society మన పిఎస్సిఎస్ సెంటర్స్, 3 రకాల సెంటర్ల ద్వారా మేము కొనుగోలు చేస్తుండే. అప్పుడు రైతు ఒక్కోళ్ళు వచ్చి కొంచెం ఇట్లా కష్టపడుతున్నారు అన్నప్పుడు మా నాయకులు అసలు తలడిల్లిపోయేటోళ్ళు.
గారు ఎమ్మెల్యే గారు వచ్చినండి. సెంటర్కి వచ్చి ఉన్న కుప్పల్ని ధాన్యాన్ని కుప్ప చేసుకోమని చెప్పారు. అప్పటికి మా 25 మ్యాచ్ వచ్చింది. ఒక రెండో లాగితే అయిపోతుండే సెంటరు, మరి కుప్పగా చేస్తుండే. తర్వాత కుప్ప చేసుకొని వాళ్ళే చెప్పారు. మళ్ళీ రెండో తర్వాత కుప్ప వాడడం అని చెప్పారు. అట్లా రైతులకు అమలులకు ఇచ్చి 3000 రూపాయలు ఖర్చు పెట్టినాము. మళ్ళీ కుప్ప పడితే 3000 ఖర్చు పెట్టినాము. మళ్ళీ కుప్ప పడితే రాత్రి వర్షం పడ్డది, మళ్ళీ మొత్తం నానింది. మా పరిస్థితి ఇది. ఒక భారతం ఇచ్చిర్రు, ఒక భారతం 15 ట్రాక్టర్లు, ఒక భారతం ఇస్తే ఎటు ఏ మూల కప్పాలా? నాకు 30 భారతాలు ఉన్నాయి. 30 భారతాలు ఒక ట్రాక్టర్ భారత ఇచ్చారు నాకు సొసైటీ నుంచి. నాకు 30 భారతం కాక ఇంకా వేరే సేవ చేసుకుని వేసినా కానీ రాత్రి మొత్తం నానిపోయింది పరిస్థితి అది. తక్షణం రిటర్న్ చేసి కొనండి.
గత 3 రోజుల కింద మన గౌరవ కలెక్టర్ కానీ ఎమ్మెల్యే గారు కానీ గంధం కొనుగోలు సెంటర్కి వచ్చి తడిసిన ధాన్యాన్ని మేము 10,500 మెట్రిక్ టన్నులు మేము కొంటామని చెప్పేసి మాట ఇచ్చారు. ఆ మాట ప్రకారం అందరూ ఇక్కడ కుప్ప చేసుకోవడం జరిగింది. జరిగిన తర్వాత విత్ మ్యాచ్ పంపించిన అడ్డను కూడా 7 కిలోలు 8 కిలోలు కడతా అడిగితే కూడా వాడు లారీ ఆపేసారు. తర్వాత తడిసిన ధాన్యానికి ఎంత తీసుకుంటారు? మ్యాచర్ కండిషన్ దానికి 7 8 కిలోలు అడిగితే తడిసిన దానికి ఎంత 20 కిలోలు తీసుకుంటారా? దయచేసి కలెక్టర్ గారు కానీ ఎమ్మెల్యే గారు కానీ రైతుల కోసం పట్టించుకోండి. లేదంటే మేము కూడా రోడ్ ఎక్కాల్సి వస్తుంది. అది పరిణామం తర్వాత ఉంటుంది ఏది ఏమైనా.